Hi everyone, welcome to Bindhu sri World. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ బ్లాగ్ ఏంటి అంటే పాపకి లంచ్ బాక్స్ ఏం కట్టాను, ఎలా చేశాను, అలాగే తన్ని స్కూల్కి పంపించేటప్పుడు ఏమేం పనులు చేసుకున్నాను అన్నది ఈ బ్లాగ్ అనమాట. I hope ఈ బ్లాగ్ మీ అందరికీ నచ్చింది. అలాగే స్కూల్కి పంపించే తల్లులకి ఎంతో కొంత యూస్ అవుతుందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ అన్న సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అయినా ఇలా పెట్టుకొని అలా మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్న లెక్కనే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ అయితే ఏం చేయలేదు. ఇంకా పిల్లలకి నాకు గోరింటాకు అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా గోరింటాకు అది పెట్టేటప్పటికే ఆటోమేటిక్గా గోరింటాకు పెట్టుకోగానే నిద్ర వచ్చేస్తుంది కదా. ఇంకా వంట చేసాను. వంట చేసాక సర్లే అనేసి పా పెద్ద పాప నిద్రపోతుంది అనేసి ఇంకా ముందైతే తనకి గోరింటాకు పెట్టాను. తనకి గోరింటాకు పెట్టాక ఇంకా ఆ తర్వాత నేను కూడా పెట్టుకున్నాను, చిన్న పాపకు పెట్టుకున్నాం. ఇంకా నిద్ర అయితే బాగా వచ్చేసిందని పడుకున్నాను. దాని ఫలితమే పొద్దున్నే ఇంత ఉరుకుల పరుగుల పనులన్నమాట. మనకి ఎప్పుడైనా కానీ లంచ్ బాక్స్ ఉన్నప్పుడు నైట్ పనులన్నీ చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఎంత త్వరగానో అయిపోయిందా పని అని అయితే అనిపిస్తుంది. అదే మనం ఏమి చేయకుండా పొద్దున్నే లేచి చేయాలంటే దేవుడా చాలా అంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా అస్సలు దేవుడా ఇంకా ఎంత ఉరుకులు పరుగులో ఊపిరి తీసుకున్నానికి కూడా ఖాళీ ఉండదు అన్నంత పని అయితే ఉంటుందన్నమాట. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఎలాంటి వాళ్ళకైనా బద్ధకం వస్తుంది. నాకైతే ఈ మధ్యలో బద్ధకం అయితే చాలా ఎక్కువైపోయింది. ఎందుకు అంటే నేను కొంచెం వెయిట్ అనేది కొంచెం కాదు బాగా ఎక్కువైపోయింది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే పని అన్నది నేను అంతగా చేయలేకపోతున్నా. ఇదివరకుతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు నేను పని చేయలేకపోతున్నా. ఎక్కడ పడితే అక్కడ కొంచెం అంత నీట్గా అయితే ఇల్లు పెట్టుకోలేకపోతున్నా, నాకు తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా నేను వెయిట్ లాస్ అన్నదే చేసుకోవాలి, లేదంటే చాలా చాలా ఇబ్బంది పడిపోతాను. ఇప్పటికే నాకు తెలుస్తుంది. అండ్ నా ఏజ్ వచ్చేటప్పటికి థర్టీ అనమాట. ఈ థర్టీలోనే నేను ఇలా తయారైతే కొంచెం ఫార్టీ ఫిఫ్టీ వచ్చేటప్పటికి ఇంకా నా పని అయిపోతుంది. నేనైతే కొంచెం వెయిట్ లాస్ మీద కొంచెం శ్రద్ధ అయితే పెట్టాల్సి వస్తుంది అనమాట, తప్పదు. ఇంకా ఇప్పటిదాకా ఏంటంటే పుష్టిగా బొజ్జకి మంచి మంచి ఫుడ్ అయితే పెట్టి దాన్ని అయితే పెంచాను అనమాట. ఇప్పుడు తగ్గించాల్సిన సమయం అయితే వచ్చేసింది. అండ్ చేయాలి, తప్పదు. ఇంకా సీరియస్గా అయితే నేను వెయిట్ లాస్ గురించి ఆలోచించాల్సిందే. ఇంకా గ్యాస్ కట్ అంతా క్లీన్ అయిపోయింది కదండి. నైట్ తొమ్మిది అంట్లు ఉన్నాయి అంటే వాటినైతే సదరేసుకుంటున్నాను. ఇగోండి ఈ జగ్గు చూస్తున్నారా, నాకు వంటల్లో ఎంత సహాయంగా ఉంటుందండి. ఎంత త్వరగా నాకు దీనివల్ల వంట అయిపోతుందో అన్నది ఇవాళ వీడియో అయితే చూపిస్తాను. ఇంకా ఇవి వచ్చేటప్పటికి ఏంటి అంటే మనకి మిల్లీ మేకర్స్ అంటారు కదా, ఇంకా వాటితోటి బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నా పాపకి. ఇంకా ఫస్ట్ టైం అయితే పాపకి పెడుతున్నాను. తను ఎలా తింటుందో ఏంటో మరి నాకు తెలీదు. తను పుట్టాకైతే ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇలాంటి కొన్ని కొన్ని ఫుడ్స్ మా ఇంట్లో తినరండి. అందులోనూ నాకు కొంచెం థైరాయిడ్, కొంచెం పీసీఓడి ఫస్ట్లో ఉండేదనమాట. దానివల్ల ఏంటంటే ఈ చో ఇవి తినడానికి నాకు అవకాశం లేదు. ఇప్పుడు అన్నీ నార్మల్గా వచ్చినాయి కాబట్టి ఇవైతే ఫస్ట్ టైం అయితే వండుతున్నాను. ఇంకా వాటిని అయితే వేడి నీళ్ళలో ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టాలన్నమాట. నేనైతే ఒక ఆనియన్, అలాగే ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఈ ఈ సోయా ఉంది కదా, దీన్ని అయితే తీసేసుకుని చక్కగా ఇందులో వాటర్ లేకుండా మొత్తం అంతా పిండేసుకుంటున్నాను. అండ్ చల్ల నీళ్ళు వేసుకున్నాను, ఎందుకంటే అది పిండడానికి వేడి వేడిగా ఉంటుంది కదా, చేతికి వేడి వస్తుంది అనేసి కొద్దిగా చల్లనీళ్ళు అయితే వేసుకుని ఇలా మొత్తం అంతా దీని లోపల వాటర్ లేకుండా చక్కగా అయితే పిండేసుకుంటున్నా. ఎక్కువసేపు ఉంచుకోకుండా ఒక ఇరవై నిమిషాలు, అది ఇరవై సెకండ్లు లేదంటారా మనకి ఒక పది సెకండ్లు మించి అయితే ఎక్కువ అవసరం లే. ఎక్కువ ఉన్నా సరే అవి చాలా మెత్తగా అయిపోతాయి, అంతా మనకి బాగోదన్నమాట. వేడి నీళ్ళలో వేసి జస్ట్ లైక్ ఒక పది నిమిషాల్లో తీసేసి సరిపోతాయి. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని స్టవ్ అయితే కుక్కర్ మీద పెట్టుకున్నా. ఈ బిర్యానీ వచ్చేటప్పటికి చాలా బాగుంటుంది. నేను ఇదివరకైతే వండుకొని చాలా ఎక్కువగా తినేదాన్ని అనమాట. ఇంకా ఆయిల్ వేసుకున్నాక ఇందులో స్టార్ ఫ్లేవర్, ఒక ఇంచు చెక్క, అలాగే మూడు ఇలాచి, కొద్దిగా ఒక మూడు అంటే మూడు లవంగి మొగ్గలు వేసుకుని చక్కగా వేగాక మనం ఇందులో కట్ చేసుకున్న వెజిటబుల్స్ని అయితే వేసేసుకుంటున్నాను. నేను మసాలా దినుసులు అన్నీ వేయట్లేదండి, ఎందుకంటే చిన్నపిల్లలకి కడుతున్నాం కాబట్టి వాళ్ళకి యాసిడిటీ అవి వస్తాయి. చిన్న బొజ్జ కదా, వాళ్ళకి ఎంత హాయిగా ఉండేలా పెడితే అంత మంచిదన్నమాట. ఇప్పుడైతే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా చక్కగా వేపేసుకుంటున్నాను అనమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా అయితే నూరి వేసాను, ఎందుకంటే లంచ్ బాక్స్లో కదా, వాళ్ళు కొంచెం ఇష్టంగా తినేలాగా చేస్తేనే బెటరు. ఇప్పుడైతే నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసి మరలా ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా. లా ఎప్పుడైనా కానీ మనకి హడావిడిగా ఉంది అన్నప్పుడు ఇలాంటి సింపుల్ బిర్యానీలు అయితే చేసి పెట్టేయచ్చండి, పిల్లలకి చక్కగా తినేస్తారు. ఇందులో వేరే కూర చేయాలి అలాంటి సమస్యే ఉండదన్నమాట. ఈ ఒక్క బిర్యానీ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ఏంటంటే ఈ వెజిటబుల్స్కి సరిపడగా కొద్దిగా సాల్ట్ అన్నది వేసుకున్నా, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకున్నాను. ఆ తర్వాత మనం కుక్ చేసుకున్న సోయా ఉంది కదా, దీన్ని కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇదంతా చక్క మసాలాలో ఒక్క ఫైవ్ మినిట్స్ వేపుకున్నట్టయితే ఈ మసాలా అంతా మనకి ఆ సోయాకి పట్టిద్ది అనమాట. ఆ తర్వాత నేనైతే హాట్ వాటర్ అని అయితే నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకున్న, రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నా బిర్యానీ కోసం అనేసి. ఇలా వేడి వేడి నీళ్ళతో అయితే మనకి కొంచెం వెసరు మరిగేటందుకు కొంచెం త్వరగా అయితే అయిపోతుంది అనమాట. మనకి బిర్యానీ అన్నది కొంచెం ఒక పావు గంట పట్టింది అనుకోండి, పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. ఒక ఐదు నిమిషాలు అయితే సేవ్ అవుతుంది కదా. ఇంకా అందుకోసం అనేసి నాకు వంటలు అయితే చాలా బాగా పనికొస్తుందండి ఆ వేడి నీళ్ళ జగ్గు అన్నది. ఇంక ఇప్పుడైతే ఉప్పు చూసుకున్నాను, ఉప్పు అయితే చాలలేదు, ఎందుకంటే మనం వెజిటబుల్స్కి మాత్రమే వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు నేను ఏంటంటే రైస్కి ఆ వాటర్కి సరిపడగా ఉప్పు అనేది వేసుకున్నా. ఉప్పు ఈ వెసరు బాగా మరిగిపోయాక మనం ఒక గ్లాస్ని బియ్యం తీసుకున్నా అని చెప్పాను కదా, అది ఆల్రెడీ కడిగేసి ఒక పావు గంట సేపు అయితే నానబెట్టుకున్నా. అలా నా శుభ్రం చేసుకున్న బియ్యాన్ని అయితే ఇందులో వేసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ రైస్ బిర్యానీ ఉడికేలోపుగా ఏంటంటే అంట్లు అనేది తోమేసుకున్నాను. ఇప్పుడు చూసినట్టయితే బిర్యానీ చక్కగా అయితే కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడైతే విజిల్ అయితే తీసేస్తున్నాను. చూసారా, బిర్యానీ చక్కగా కుక్ అయిపోయింది కదా. మనం దీన్ని ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాం. చూస్తున్నారా ఎంత చక్కగా ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో. మీరు ఒక్కసారి ఇలా లంచ్ బాక్స్లోకి ట్రై చేయండి. లంచ్ బాక్స్ అనే కాదండి, చక్కగా ఎప్పుడైనా మనకి బాగాలేనప్పుడు, కొంచెం పీరియడ్ టైమ్స్లోనో ఎప్పుడైనా కానీ మనకి హెల్త్ అంత బాగాలేదు అన్నప్పుడు ఈ ఒక్క రెసిపీ చేసేసుకుంటే చాలు. కొద్దిగా పెరుగు రైతా చేసేసుకుంటే హాయిగా తినేయచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కొంచెం బాగాలేనప్పుడు ఇది చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి ఇలాంటి రెసిపీస్ అనమాట. ఇంకా దాన్ని లంచ్ బాక్స్లో కదా, అందుకోసం అనేసి దీన్ని అయితే కొద్దిగా చల్లారి పెట్టేసి ఇలా చల్లగా అయిన బిర్యానీని అయితే బాక్స్లో పెట్టేస్తున్నాను. తనకైతే రైతా కూడా అవసరం లేదండి, ఎంత కమ్మగా వచ్చిందో తెలుసా, చాలా అంటే చాలా బాగుంది. చాలామంది ఏంటంటే ఇలా బిర్యానీస్ చేసినప్పుడు మనం నెయ్యి అయితే వేస్తాం. పిల్లలకి లంచ్ బాక్స్ కట్టేటప్పుడు నెయ్యి వేయకండి, ఎందుకంటే నెయ్యి వల్ల మనకి బిర్యానీ కొంచెం హార్డ్గా అయిపోతుంది, అలాగే చప్పబడిపోతుంది అనమాట. కొంచెం ఎక్కువసేపు ఉంటే చప్పబడిపోతుంది, పిల్లలు తినలేరు కదా చప్పబడిపోతే, వాళ్ళు ఎప్పుడో మధ్యాహ్నం తింటారు కాబట్టి మీరు లంచ్ బాక్స్ కోసం వండేటప్పుడు అసలు నెయ్యి అన్నది వాడకండి, అదే మంచి పద్ధతి అనమాట. ఇంకా నేనేంటంటే లంచ్ అన్నది ప్యాక్ చేసేసుకుంటున్నాను, సదరేసుకుంటున్నాను అనమాట. తన లంచ్ బాక్స్కి నేనేంటంటే ఒక మూడు బిస్కెట్లు, ఒక రెండు చెకోడీలు అయితే పెట్టాను. ఇగోండి ఈ వాటర్ బాటిల్ మొన్న ఆన్లైన్లో పెట్టాను అనమాట. తీర్థమ్మ తీసుకెళ్ళి వాటర్ బాటిల్ అనేది పగిలిపోయిందనమాట. ఇంకా అందుకోసం అనేసి తనకి కొత్త బాటిల్ అయితే పెట్టాను. తనకి పింక్ అంటే చాలా ఇష్టం, ఇంకా అందుకే పింక్ బాటిల్ పెట్టాను అనమాట. ఈ క్యాప్ ఇలా స్టార్ నొక్కగానే ఇలా క్యాప్ అయితే ఓపెన్ అయితే తనకైతే బాగా నచ్చిందబ్బా. ఎంత ఎంత మురిసిపోతుంది ఈ బాటిల్ని చూసి. పిల్లలు ఇలాగా ఏ మనం కొన్నది ఏదైనా చూసి మురిసిపోతే భలే కనిపిస్తుంది కదా మనకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే తనకి తీసుకున్న లోకల్గా ఒక బ్యాగ్ తీసుకున్నాను తను స్కూల్కి వెళ్ళేటప్పుడు హడావిడి హడావిడిగా. ఇంకా ఆ బ్యాగ్ అయితే చిరిగిపోయే అవస్థకైతే వచ్చేసింది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఆన్లైన్లో ఈ బ్యాగ్ అయితే పెట్టాను. చాలా బాగుందండి, ఎంత క్యూట్ ఉందో. మా పాపకైతే బాగా నచ్చిందనమాట. ఆ బ్యాగ్ అస్తమానం వేసుకుని తిరుగుతూనే ఉంది. ఇదిగోండి ఇది ఇవి ఊలు దాకా అయితే తనకి అక్షరాలు వచ్చినాయి అనమాట. అలాగే ఎల్ దాకా అయితే ఏబిసిడీల్లో వచ్చినాయి. ఇంకా నైటే హోంవర్క్ అయితే రాసి పెట్టేసుకున్నా. ఎప్పుడు కూడా పిల్లలకి మనం నైట్ పడుకునే ముందే హోంవర్క్ రాయించేసుకుంటే మనకి పొద్దున్నే ఈజీగా ఉంటుంది. తర్వాత మనకి ఏమైనా కొంచెం సమయం ఉంటే కనుక మరలా ఒకసారి పలక మీద రాయించవచ్చు అనమాట. ఇంకా తనకి లంచ్ బాక్సు అలాగే స్కూల్ బ్యాగు రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను కాబట్టి మా వారైతే కొంచెం టీ పెట్టమన్నారు. ఇంకా ఆయనకైతే పాపను పంపించాక టీ పెడదాం అనుకున్నాను కానీ కాదమ్మా నాకు కొంచెం హెడేక్గా ఉంది ముందే పెట్టామంటే ఇంక ముందైతే టీ పెట్టేస్తున్నాను. ఇంకా ఆయనకైతే టీ పెట్టేసి ఇంకా పాపకి జల్లు వేసి రెడీ చేస్తాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే స్కూల్ యూనిఫామ్ని ఐరన్ చేసేస్తున్నాను. ఇలా ఐరన్ చేసే లోపుగా ఏంటంటే పాపతోటి మళ్ళీ ఇంకో పలక ఉందన్నమాట ఇంట్లో స్పేరు, ఇంకా దాంతో మరలా ఒకసారి రద్దిద్దమ్మా అనేసి చెప్పాను. ఇంకా తనైతే రాస్తూ ఉందన్నమాట, ఏ బి సి అనేసి ఎంత గట్టి గట్టిగా అరుస్తూ చెప్తుందనమాట. మీ స్కూల్లో కూడా ఇలాగే అరుస్తావంటే ఇలాగే అరిచి చెప్పాలమ్మా నీకు తెలీదు అని నాకు చెప్తుందనమాట. పిల్లలు అంత ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే భలే అనిపిస్తుంది కదా. అలాగే ఇంకోటి ఏంటంటే ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంకా బయట జరిగేవి చూస్తూ ఉంటే ఈ పిల్లలు ఇంటికి వచ్చేదాకా కూడా ఎంత బెంగగా ఉంటుందో. మనం ఇంత అపురూపంగా చూసుకుని ఇంత బంగారంలా పెంచుకుంటాం కదా, ఎవడో వచ్చేసి ఒక్క క్షణంలో ఆ బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసేసి పోతున్నారు. అసలు నిజంగా వాళ్ళకి మనస్సాక్షి అనేది ఉంటుందా? అసలు కనీసం ఆ తప్పు చేశాక కనీసం వాళ్ళకి కొంచెమైనా బాధ అన్నది ఉంటుందా? ఎందుకంటే వాళ్ళని జైల్లో పెట్టి పోషించి మళ్ళా రోడ్డు మీదకి వదిలేయటం. తక్షణం ఇంతమంది కొవ్వొత్తులు పట్టుకుని అవి పట్టుకుని తిరుగుతున్నారు కదా, వాడిని పట్టుకున్నప్పటికప్పుడు నాలుగు ఏ కీలుకి ఆ కీలు విడిచేసి ఎందుకు ఉంచట్లేదు వాళ్ళని, ఎందుకు వదిలేస్తున్నాం మనం అనేది నాకు అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. ఎంత చెప్తున్నా ఎన్ని చేస్తున్నా ఇంకా అంతకన్నా ఎక్కువగా మాట్లాడితే వ్యూస్ కోసం చేస్తున్నారా, ఆ అమ్మాయిని అడ్డం పెట్టుకుని మిగిలిన మీరు సబ్స్క్రైబర్ని వ్యూస్ని పెంచుకోవడానికి చేస్తున్నారా అని మాటలు వింటుంటే భయమేస్తుంది. చెప్పాలన్నా కూడా ఎందుకో నాకు మళ్ళా చెప్పాలనిపించింది. తన కోసం మనం అందరం మనకి చేతనైనంతలాగా పోరాడదామండి ప్లీజ్. అందరినీ చాలా రిక్వెస్ట్ చేస్తున్నా, తనకి ఎంతో మన మనంతు తనకి సపోర్ట్ అయితే ఇద్దాము. ఇంకా పాపనైతే రెడీ చేస్తాను కదండి, ఇంకా టీ అయితే వడగట్టేసి మా వారికి ఇచ్చేస్తున్నా. ఇంక ఇవాళతో వీడియో అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పాప గురించి మీ వాట్సాప్లోనూ దేంట్లో అయినా పాపం షేర్ చేయండి, తనకి సపోర్ట్ చేయండి.